మాదిగల పక్షాన అడుగుతా ఉన్నా, మా గుండె చప్పుడు, మా కడుపు మంట తెలుసుకోండి, కేంద్ర ప్రభుత్వానికి నివేదించండి, వర్గీకరణ సాధించడానికి ఢిల్లీకి పోదాంపా అంటే పోడియంలోకి పోతే మొత్తం శాసనసభలో ఉన్న 119 మంది, 119 మంది శాసనసభ్యుల్లో ఒక్కరిని గొంతు చించుకొని అరుస్తున్న క్రమంలో యావత్ తెలంగాణ రాష్ట్రం చూసింది మీడియాల ద్వారా, టీవీల ద్వారా. ఒక్కరు కూడా ముందుకు రాలే. కాంగ్రెస్ పార్టీ సంపత్ కుమార్ ముందుకు పంపించింది. గొంతు చించుకొని అరుస్తా ఉన్న ఆ రోజు, అయ్యా మాదిగ బిడ్డలారా, మా ఆర్తనాదాలు తెలుసుకోండి శాసనసభ్యులారా, మీ ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మాదిగలు మీకు ఓటేశారు కదా, ఎందుకు వారి ఆర్తనాదాలను తీర్చడానికి, ఎందుకు వాళ్ళ తలరాతలు మార్చడానికి ప్రయత్నం చేయలేదని అడిగితే, 119 శాసనసభ్యులున్న శాసనసభలో ఒకే ఒక్కడు మాదిగ గొంతులకు అండగా నిలబడ్డాడు. ఆయనే ఎనుముల రేవంత్ రెడ్డి. అటువంటి సందర్భంలో ఇద్దరిని, నన్ను, రేవంత్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా 3 రోజులు శాసనసభ నుంచి గెంటేసిండ్రు. మాదిగల గొంతును, మాదిగల గుండె చప్పుడును శాసనసభ వేదికగా వినిపిస్తారా బిడ్డల్లారా అని. ఆ రకంగా వెనుకబడిపోయిన